నారాయణఖేడ్ పట్టణంలోని తహసీల్ గ్రౌండ్ లో ఐపీఎల్ మాదిరిగా పీకేఆర్ ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మారుమూల నారాయణఖేడ్ ప్రాంతంలో కూడా ఐపీఎల్ తరహాలో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం అభినందనీయమన్నారు ఆయన. ఇక వారితో పాటు జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు Patola Sudhakar Reddy, municipal chairman Anand Swaroop Shetkar, vice chairman Daram Shankar Shet, కౌన్సిలర్లు రామకృష్ణ, మాజిద్ హనుమాన్లు, జిల్లా నాయకులు వండర్నాథరావు, నారాయణ జాదవ్, ఆరిఫ్, దీపక్ రెడ్డి పాల్గొన్నారు.
అన్న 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 కొంచెం సైడ్.
Franchise owners, politicians and leaders.
Babu.
King Captain versus Bajrang first match start చేయాలి.
దీపకన్నా జరుగు, దీపకన్నా.
సో కొద్దిసేపట్లో స్టార్ట్ అయిపోతుంది. Group A team ABN captain Bajrang Dal Baba. Total 6 matches
ఓ మెల్ల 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 మెల్ల, ఇంకోటి ఇంకోటి.
and season 2 photo session is going on. A local player to participate in this tournament by PKR club. Earlier non-local players తీసుకొచ్చి ఇక్కడ ఆడించేవాళ్ళు.
Out out అవుట్.
గత సంవత్సరం.
ఉత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నా మిత్రుడు సహోదరుడు ఆనంద్ స్వరూప్ షెట్కర్ మున్సిపల్ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ శంకర్ శెట్టి గారు, జిల్లా నాయక్ ఎక్స్ ఎంపీపీ నారాయణ ఖేడ్ గారు, మరి కౌన్సిలర్ రామకృష్ణ గారు, హనుమంతు, నరసింహులు, మాజీ ముజమ్మిల్ గారు మరియు ఇతర సుధాకర్, నా సోదరుడు సుధాకర్ రెడ్డి గారు. ఈ టోర్నమెంట్ నిర్వహించడానికి ముఖ్యంగా కొంతమంది యువకులు వచ్చి ఎమ్మెల్యే గారిని కోరడం జరిగింది. మేము ఇట్లా ఐపీఎల్ తరంలో నారాయణఖేడ్లో చేద్దామని చెప్పేసి అప్పుడు ఎమ్మెల్యే గారు స్పందించి తప్పకుండా చేయండి, నేను తప్పకుండా నా సహాయ సహకారాలు ఉంటాయని చెప్పేసి నన్ను పిలిచి వాళ్ళకి ఏదో కావాల్సిందని చూడని చెప్పేసి అంటే నేను అప్పుడే మా అన్న కోరిక మేరకు నేను స్పందించి మీరు స్టార్ట్ చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది.
అయితే ఈ టోర్నమెంట్లో మీరు దయచేసి రాజకీయాలకు అతీతంగా, మన కుల మతాలకు అతీతంగా, ఇంతకుముందు ముజిబుల్ గారు చెప్పినట్లు మీరు మన నారాయణఖేడ్కు మంచి పేరు తీసుకొస్తారని చెప్పేసి ఈ టోర్నమెంటు వచ్చే సంవత్సరం వచ్చే రోజుల్లో కూడా ఇదే విధంగా కంటిన్యూ కావాలని చెప్పేసి మీరందరూ సహకరిస్తే తప్పకుండా చేస్తామని చెప్పేసి నేను చెప్తున్నాను. దానికి మా ఎమ్మెల్యే గారు సంజయ్ రెడ్డి గారు వచ్చేటువంటి వాళ్ళ దూర బంధువు అతను మా ముగింపు దానికి ఈ క్రీడల ముగింపు దానికి తప్పకుండా వస్తాడు. ఆయన వచ్చి మీకు అన్ని విధాల ఏదైనా హామీలు ఉంటే కూడా ఇస్తానని చెప్పేసి చెప్తూ ముగిస్తున్నాను. జై.
కొంతమంది పిల్లలు వచ్చి ఎమ్మెల్యే గారిని ఇట్లా క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తాం సార్ అనగానే ఆయన స్పందించి ఎంబడే తప్పకుండా నిర్వహించండి, నా సహాయ సహకారాలు మీ ఎంబడి ఉంటాయని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఎవరైతే టీంలను సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ప్రతి సంవత్సరం కూడా వీళ్ళు ఐపీఎల్లో మాదిరిగానే వీళ్ళు మళ్ళీ ప్రతి సంవత్సరం కూడా టీంలను ఎన్నుకొని క్రీడలకు ప్రోత్సహించాలని చెప్పి కోరుకుంటూ సెలవు.